Welcome to our channel My Telugu Talks. Mirchi మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది. ప్రభాస్ సుబ్బరాజుతో అంటాడు, తాగిపడి ఉన్న సుబ్బరాజు గ్యాంగ్పై అటాక్ చేయడానికి ట్రై చేస్తారు కొందరు. అప్పుడు ప్రభాస్ చెబుతాడు సుబ్బరాజుతో, పూర్ణ ఎప్పుడు అటాక్ చేస్తాడో అని రైవల్స్ అంతా ఎదురు చూస్తూ ఉండాలి. పూర్ణ అటాక్ చేయకుండా వాళ్ళ భయాన్ని ఎంజాయ్ చేయాలి. మళ్ళీ అటాక్ ఏం డూడ్ రెగ్యులర్గా అని ప్రభాస్ అంటాడు. సేమ్ పాకిస్తాన్ పరిస్థితి అది. భారత్ ఏం చేస్తుందో, ఎలా చేస్తుందో, ఎటు నుంచి దెబ్బ కొడుతుందో అని ఎదురు చూస్తూ ఉండాలి. ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి అది. భారత్ రివెంజ్ తీర్చుకునేదాకా దాని పరిస్థితి అది. భారత్ తప్పకుండా రివెంజ్ తీర్చుకుంటుంది. భారత్ తప్పకుండా రివెంజ్ తీర్చుకుంటుంది అని ప్రపంచం అంతటికీ తెలుసు. ఎలా తీర్చుకుంటుంది అనేదే ఇక్కడ క్వశ్చన్. చాలామంది భారతీయులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడిలో చనిపోయిన వారికి న్యాయం దక్కాలి అంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి అని కోరుకుంటున్నారు. కొందరు ఇంతకు ముందులాగా సర్జికల్ స్ట్రైక్ చేయాలి అని కోరుకుంటున్నారు. యుద్ధం అంటూ జరిగితే పాకిస్తానే కాదు, india కూడా కొంత నష్టపోవాల్సి ఉంటుంది. 99 సెగ్మెంట్స్లో ఇండియాది పై చేయవచ్చు, కానీ ఎక్కడో ఒకచోట india కూడా దెబ్బతింటుంది. మోడీ ప్రభుత్వం అది కోరుకోవటం లేదు. 100% ఇండియాదే పై చేయి కావాలని కోరుకుంటుంది. యుద్ధం సమస్యకి పరిష్కారం కాదు, సమస్య మూలాలను అంతం చేయాలి. మరొకసారి ఇలాంటివి చేయాలంటే వ్యక్తులకి, దేశాలకి వణుకు పుట్టాలి. కొన్ని కొన్ని విషయాలకు మనం ఇజ్రాయిల్ను ఆదర్శంగా తీసుకోవాలి. చడీ చప్పుడు లేకుండా ఇరాన్ సైనికాధికారిని అలాగే ఆ దేశ అధ్యక్షుని కూడా ఆధారాలు లేకుండా లేపేసింది. అది చేసింది ఇజ్రాయిల్ అని అందరికీ తెలుసు, కానీ సాక్ష్యాధారాలు లేవు. వాళ్ళ దేశంలోనే హై సెక్యూరిటీ జోన్లోకి వెళ్ళి చంపేసింది. పాకిస్తాన్ సైనిక అధికారులకి వాళ్ళ ప్రజల మీద కంటే కూడా వాళ్ళ ఇమేజ్ మరియు వాళ్ళ అధికారం మీద మోజు ఎక్కువ. వాళ్ళ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళ ప్రజలను పలంగా పెట్టడం వారికి కొత్త కాదు. ప్రస్తుతం పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచం మర్చిపోయింది. అది వాళ్ళని కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఇలా బరితెగిస్తుంది. ఇలా మురిగితే అయినా తమ దేశాన్ని ప్రపంచం గుర్తిస్తుంది అని వాళ్ళ ఆలోచన. తమ అవసరాలను తీర్చుకోవడానికి ఇతర దేశాల నుంచి ముష్టి ఎత్తుకోవడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. భారత్కి పక్కలో బల్లెంలా పాకిస్తాన్ ఉండటం చైనాకు చాలా అవసరం. అలాగే కొన్ని యూరప్ దేశాలకు కూడా. భారత్ ప్రపంచంలో ఆర్థికంగా థర్డ్ పొజిషన్లోకి రావడానికి వాళ్ళకి ఇష్టం లేదు.
5 నుంచి 7 సంవత్సరాలలో భారత్ ప్రపంచంలోనే ఆర్థికంగా మూడో స్థానానికి రాబోతుంది. అది వాళ్ళకి కంటగింపుగా ఉంది. మన స్నేహితులు, బంధువులు మనతో పాటు ఉండాలి, మనకన్నా కొంచెం తక్కువగా ఉండాలని కోరుకుంటాం. స్నేహితులు, బంధువులే కాదు, తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఎక్కువగా ఎదగాలి అని, కానీ మనకి అందుబాటులో ఉండాలి అని కోరుకుంటాం. ఇలా 95% కన్నా ఎక్కువ మంది కోరుకుంటారు. అది మానవ సహజ నైజం. మన మిత్ర దేశాలు కూడా కోరుకుంటున్నాయి. మనం వాళ్ళకి అందుబాటులో ఉండాలి, వాళ్ళకన్నా కొంచెం తక్కువగా ఉండాలి అని కోరుకుంటున్నాయి. డైరెక్ట్గా వాళ్ళు ఏమీ నష్టం చేయకపోయినా పాకిస్తాన్ లాంటి వాళ్ళు చేస్తున్న దానికి లోలోన సంతోషపడుతూ ఉండే దేశాలు మరికొన్ని. పాకిస్తాన్కి ఇప్పుడు చైనాతో పాటు కొత్తగా టర్కీ దేశం పాకిస్తాన్కి మిత్రదేశంగా సపోర్ట్ చేస్తుంది. పాకిస్తాన్ చేసే ప్రతి వికృత చేష్టకు మతోన్మాదంతో అది సపోర్ట్ చేస్తుంది. ఈ పరిస్థితుల్లో భారత్ ఆచితూచి అడుగువేయటం చాలా అవసరం. పాకిస్తాన్ మన ఖాళీ గోటికి కూడా సరిపోవచ్చు, కానీ ఎక్కడో ఒకచోట మనకు ఇతర దేశాల సపోర్ట్ అవసరం ఉండవచ్చు. అది మనల్ని ఇరకాటంలోకి నెట్టుతుంది. కాబట్టి ప్రజల తనిఖావేశాలను వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం మరియు రాబోయే కాలంలో మిత్రపక్షాల విమర్శల నుంచి తట్టుకోవడం కోసం యుద్ధం చేయడం మంచిది కాదు. ప్రతిపక్షాలు ఇప్పుడు ప్రజలు ఆవేశం మీద ఉన్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాయి. కానీ ప్రజలు ఆవేశాలు తగ్గినప్పుడు తప్పకుండా విమర్శలు చేస్తాయి. అప్పుడు మోడీ ప్రభుత్వం ఇమేజ్ మసకబారుతుంది. దాని నుంచి తప్పించుకోవడం కోసం ఇప్పుడు ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. వీడియోలో మొదట చెప్పుకున్నాం, కొన్ని కొన్ని విషయాలకు మనం ఇజ్రాయిల్ని ఆదర్శంగా తీసుకోవాలని. ఇప్పుడు మనం ఆ పద్ధతిని ఎన్నుకోవాలి. ఈ కుట్రకు సపోర్ట్ చేసిన వారిని, కుట్రలో పాల్గొన్న వారిని, పథక రచన చేసిన వారిని ఎవ్వరినీ వదలకూడదు. వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, ఆఖరికి పాకిస్తాన్ సైనిక అధ్యక్షుడైనా, మరే ఇతర దేశ సభ్యుడైనా, వాళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నా, పాలకులు ఉన్న వాళ్ళని వాళ్ళ దేశంలోనే అంతమొందించాలి. ఇజ్రాయెల్ మొసాద్ ఇరాన్ పైన చేసిన సీక్రెట్ ఆపరేషన్ లాగే మనము చేయాలి. గత కొన్ని సంవత్సరాలుగా భారత్ చేస్తుంది అదే. మన శత్రువులని కెనడా, పాకిస్తాన్లో లేపేసినట్టు ఈసారి కూడా సీక్రెట్ ఆపరేషన్ చేయాలి. శత్రువు అనేవాడు ఈ భూమి మీద మిగలకూడదు. యుద్ధం చేసి ఆక్రమిత కాశ్మీర్ని చేజిక్కించుకోవడం కాదు, ముందు బెలూచిస్తాన్ని పాకిస్తాన్ నుంచి విడగొట్టడం, అది కూడా యుద్ధం చేయకుండా సీక్రెట్ ఆపరేషన్తో బెలూచిస్తాన్ని స్వతంత్ర దేశంగా విభజించడం బంగ్లాదేశ్ లాగా. పాకిస్తాన్కి ఒక వైపున india, మరొక వైపున బెలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు ఉంటే చాలు, ఇరాన్తో తనకు ఉన్న సరిహద్దు తెగిపోతుంది. ఆ తర్వాత నిదానంగా ఆక్రమిత కాశ్మీర్ను చూడవచ్చు. పాకిస్తాన్ మనతో యుద్ధం కోరుకుంటుంది. అది గెలవడానికి కాదు, మనల్ని చికాకు తెప్పించడానికి, దాని అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసానికి మాత్రమే. దాని అస్తిత్వాన్ని మార్చివేయాలి. ఇంకోసారి ఇండియాతో పెట్టుకుంటే అది వణికిపోవాలి.
దానికి కొంత సమయం పట్టవచ్చు, నెలలు పట్టవచ్చు, సంవత్సరాలు పట్టవచ్చు, కానీ ఓపిగ్గా ఎదురు చూడాలి ప్రజలు, ప్రభుత్వం కూడా. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం ఇదే టైంలో చేయవలసిన ఇంకొక విషయం, కాశ్మీర్లో ఉన్న బొద్దింకలను ఎరిపారేయడం. కొన్ని మీడియా సంస్థలు చేస్తున్న రిపోర్ట్స్ ప్రకారం సంఘటన జరిగిన 24 గంటల తరువాత కాశ్మీర్లో 3000 మందికి పైగా చిన్న చిన్న వ్యాపారులు కనిపించడం లేదని, చిన్న చిన్న తోపుడు బళ్ళు పెట్టుకున్న వాళ్ళు, కాయలు పూలు అమ్మేవాళ్ళు సంఘటన జరిగిన తర్వాత కనిపించడం లేదని, బహుశా వాళ్ళు ఇన్ఫార్మర్స్గా పనిచేసి ఉండవచ్చు. అటువంటి బొద్దింకలను ఏరిపారివేయాలి ముందుగా. కాశ్మీర్ లోయలో సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు అక్కడ ప్రజలను చూస్తుంటే వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారో అర్థమవుతుంది. ఉగ్రవాదం వాళ్ళని ఎంతగా నాశనం చేసిందో అర్థమవుతుంది. ఇక్కడ మతం చూడవద్దు, వాళ్ళు భారత ప్రజలు. తినడానికి తిండి లేనప్పుడు, వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఏమీ అందించలేనప్పుడు వాళ్ళు ఇన్ఫార్మర్స్గా మారడానికి ఎంతోసేపు పట్టదు. వాళ్ళకి బతుకులేనప్పుడు దేశం, దేశభక్తి అని ఆలోచించవలసిన అవసరం వాళ్ళకి ఉండదు. ముందు వాళ్ళకి వాళ్ళ ప్రాణాలు ముఖ్యం, వాళ్ళు పిల్లలు బతకడం ముఖ్యం. బతకడం కోసం ఉగ్రవాదులు ఇచ్చిన చిన్న చిన్న తాయిలాలకు లొంగిపోతారు. వాళ్ళని తప్పుపట్టడం మన చేతగానితనం, మన పాలకుల చేతకానితనం. కాశ్మీర్లో పరిస్థితి మారాలంటే ముందు వాళ్ళ పరిస్థితి మారాలి, వాళ్ళకి జీవనాధారం కావాలి. దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పాకిస్తాన్తో యుద్ధం చేయడం ముఖ్యం కాదు, ముందు మన దేశం శత్రు దుర్భేద్యంగా మారాలి, ఇక్కడ ప్రజల జీవితాలు మారాలి, అప్పుడే అది సాధ్యమవుతుంది. పాకిస్తాన్ మనం గట్టిగా తుమ్మితే రాలిపోతుంది. పాకిస్తాన్ పోతే ఇంకో పాకిస్తాన్ వస్తుంది. అది సొల్యూషన్ కాదు. దేశం ఎంత ముఖ్యమో మన ప్రజల రక్షణ, మన సైనికుల రక్షణ కూడా అంతే ముఖ్యం. రక్షణతో పాటు వాళ్ళ జీవన విధానంలో మార్పు రావాలి. అక్కడ వాళ్ళకి బతుకు మీద ఆశలు కలగాలి. ఇది మన దేశం అని వాళ్ళు అనుకున్నప్పుడు శత్రువు అనేవాడు మన దేశంలోకి రాకుండా వాళ్ళే కాపాడతారు. జై హింద్, జై భారత్.